S8 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ 130వ డివిజన్ పరిధిలోని సుభాష్ నగర్లో శ్రీరామ సొసైటీ నాలా దగ్గర వినాయక చవితి సందర్భంగా నాలుగో రోజు భాగంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒక 2000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు పల్లపు వెంకటయ్య, మేస్త్రి అర్జా సత్యనారాయణ, గుణ వీరి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు పాల్గొని వినాయకుడిని దర్శించుకుని అన్న ప్రసాదాన్ని స్వీకరించారు.
తమ్ముడు ఇటారా.
సాంబార్ లేదమ్మా, సర్దుకోండి. అందరికి పోయాలి కదా.
కొంచెం ఇటు ఉండండి.
అయ్యో ఉన్నాయి ఆకులు, అందరికి రావాలి కదా, చాలా మంది ఉన్నారు. చలో చలో చలో.
శ్రీరామ సొసైటీ వినాయకుడిని నాలా మీద పెట్టాము. నాలుగవ రోజు సందర్భంగా అన్నదానం చేశామండి. ఇక్కడ భక్తులందరూ వచ్చి భోజన తీర్థ ప్రసాదాలు స్వీకరించారు, మమ్మల్ని ఆనందింపజేశారు. ఐదవ రోజు నిమజ్జనం ఉందండి.